హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ గగన్ ఇంటికి వచ్చి, ఏంటన్నయ్యా మాట్లాడవేంటి, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పలేకపోతున్నావు అంటే దాని అర్థం ఏంటన్నయ్యా? నువ్వు తప్పు చేశావు అని నీ మనసాక్షికి తెలిసిపోతుంది కదా అన్నయ్య. ఇన్నాళ్ళు మా మామయ్య శరత్చంద్రని ద్వేషించావు కదా, ఇప్పుడు ఆయనకి నీకు తేడా ఏముంది అన్నయ్య? మీ ఇద్దరు కూడా ఈగోయిస్టులే. మీరిద్దరూ కూడా మీరు అనుకున్నదే జరగాలి అనుకుంటారు, కానీ అవతల జరుగుతున్నది ఏంటి అని అర్థం చేసుకోరు కదా. డ్యాన్స్ అకాడమీ పెట్టాలి అని భూమి డ్రీమ్ అని నీకు తెలుసు కదా అన్నయ్య. ముహూర్తం టైంకి భూమి లేకపోవడంతో హర్ట్ అవ్వడం వరకు ఓకే, ఎవరైనా హర్ట్ అవుతారు. కానీ ఆ తర్వాత ఒక పెద్ద హీరోలాగా మాట్లాడి భూమి వస్తుంది తాళి కడతాను అని చెప్పిన వాడివి మరి ఎందుకు తాళి కట్టలేదు? ఎందుకు మామయ్యని అంతలా అవమానించావు? భూమి నిన్ను ప్రేమించింది కదా, మరి భూమిని కూడా ఎందుకు బాధ పెట్టావన్నయ్యా? నీతో విరోధం పెట్టుకోవడం మామయ్య తప్పే, కానీ ఆ తప్పుకి నువ్వు భూమికి శిక్ష వేస్తావా అని చెప్పి చెర్రీ గగన్ని అడుగుతుంటే ఇక గగను మౌనంగా ఉండడంతో, మాట్లాడవేంటన్నయ్యా, ఏదో ఒకటి సమాధానం చెప్పు. నేను అడుగుతున్నది తప్పు అని అనిపిస్తే నా మాటల్ని శరత్చంద్ర మామయ్యలాగా నువ్వు కూడా కొట్టిపడేసేయ్, లేదు అంటే నన్ను ఇంట్లో నుండి గెంటేసేయ్ అని చెప్పేసి చెర్రీ, నాకిప్పుడు బాగా అర్థమవుతుంది అన్నయ్య, భూమి శరత్చంద్ర మామయ్య కూతురు అని తెలిసాక నీలో ఉన్న ప్రేమ చచ్చిపోయింది, దానికి బదులుగా నీ మనసులో ద్వేషం నిండిపోయింది. ఎలాగైనా సరే మామయ్యని దెబ్బ కొట్టాలి అనుకున్నావు, దెబ్బ కొట్టావు. మామయ్యని దెబ్బ కొట్టడానికి భూమిని నువ్వు ఇంత దారుణంగా ఉపయోగించుకుంటావా అన్నయ్య అని చెప్పి చెర్రీ మాట్లాడుతూ ఉంటే, రే చెర్రీ, మీ అన్నయ్య ఎలాంటి వాడో తెలిసి కూడా నువ్వు మీ అన్నయ్యని దారుణంగా నిందిస్తున్నావు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఇందులో నిందించడానికి ఏముందమ్మా, మనం ఎలాగో అన్నయ్యని అడగలేము, కనీసం చెర్రీనైనా అడగనివ్వు. అయినా అడిగిన ఏ ప్రశ్నకు సమాధానం అన్నయ్య చెప్పడం లేదు అంటే దాని అర్థం ఏంటమ్మా? చెర్రీ చెప్పిన ప్రతి మాట నిజమనే కదా అని చెప్పేసి పూర్ణి అంటుంది. నా కొడుకు అలాంటి వాడు కాదు, భూమి అంటే వాడికి ప్రాణం, ఈ పెళ్లి వాడంతట వాడే ఆపేసుకున్నాడు అంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని చెప్పేసి ఇక శారద అయితే గగన్ దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ గగన్ గడ్డం పట్టుకుని, నాన్న గగన్, ఈ అమ్మ అడుగుతుందిరా, భూమితో పెళ్లిని ఎందుకు ఆపేసుకున్నావో చెప్పరా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతూ శారదని హక్ చేసుకుని గట్టిగా ఏడుస్తూ, ఈ పెళ్లి నేను ఆపేసుకోలేదమ్మా, ఆ భూమియే ఈ పెళ్లి ఆపేసిందమ్మా, నాతో మాట్లాడాలి అని చెప్పి నన్ను పక్కకు తీసుకెళ్ళింది కదా, ఎందుకో తెలుసా అమ్మా, పెళ్ళైపోయాక ఇల్లరికం రమ్మని అడగటానికి అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక శారద, చెర్రీ, పూర్ణి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గగన్ అయితే అలా ఇల్లరికం వస్తేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడానికే భూమి నన్ను పక్కకు తీసుకెళ్ళింది అని చెప్పేసి ఇక గగన్ అయితే ఇప్పుడు చెప్పరా చెర్రీ, ఎవరు ఎవరిని మోసం చేశారు అని చెప్పేసి గగను ప్రేమించుకుంటున్న ఇన్ని రోజుల్లో ఈ కండిషన్ నాకెందుకు చెప్పలేదు, ఇప్పుడే పెళ్లికి ముందు ఈ కండిషన్ ఎందుకు పెట్టింది, వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర నన్ను కుక్కలాగా కట్టేయాలి అనుకుందా, లేక నాన్న తరపున తను పగ తీర్చుకోవాలి అని అనుకుందా, ఇప్పుడు చెప్పరా ఎవరి క్యారెక్టర్ దిగజారిపోయింది అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి ఇలా కండిషన్ పెట్టింది, అందుకే ఈ పెళ్లి జరగదు అని నేను చెప్పచ్చు, కానీ నేను భూమిని ప్రేమించాను కదరా, నలుగురిలో తన పరువును తీయలేకే నేను అలా మాట్లాడాను అని చెప్పి గగన్ చెప్పగానే ఇక చెర్రీ అయితే I'm sorry అన్నయ్య, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ గగన్ని హక్ చేసుకుంటాడు. ఇక పూర్ణి, శారద అందరూ కూడా గగన్ని హక్ చేసుకుని బాధపడుతూ ఉంటారు. తర్వాతేమో భూమి తన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటే ఇక అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే ఊరుకోమ్మ భూమి, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు, పెళ్ళి ఆగిపోయింది అంతే కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే మనకి అంతేగా అనేంత చిన్నగా కనిపిస్తుంది బావా, కానీ పాపం భూమి గగన్ని ప్రేమించింది కదా, వాడంటే ఏదో మోసగాడు కాబట్టి మోసం చేసి వెళ్ళిపోయాడు, ప్రేమించిన ఆడపిల్ల మనసు అంత ఈజీగా ఆ బాధ నుండి బయటపడదు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక భూమి అయితే అపూర్వ వైపు కోపంగా చూస్తూ నీ కొడుకు పెళ్లి భూమితో జరగాలి అంటే నువ్వు కేపీకి విడాకులు ఇవ్వాలి అని అపూర్వ పెట్టిన కండిషన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కష్టమైనా తప్పదమ్మా భూమి, నీ మనసుకి నువ్వే సర్ది చెప్పుకోవాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అవునమ్మా భూమి, ఇంకా నువ్వు వాణ్ణి నీ మనసులో ఉంచుకోవడం డస్ట్బిన్ని తీసుకెళ్లి దేవుడి గదిలో పెట్టినట్టే అవుతుందమ్మా. ముహూర్తం టైంకి నువ్వు మండపంలో లేనప్పుడు వాడి నిజ స్వరూపం ఏంటో మాకు అర్థమైంది. నువ్వు వచ్చేంత వరకు వాడు అక్కడ ఎందుకున్నాడో తెలుసా? దాన్ని అడ్డు పెట్టుకుని మనల్ని మన కుటుంబాన్ని నాశనం చేయడం కోసమే. పచ్చని పందిట్లో ఒక ఆడపిల్ల పెళ్లి ఆగిపోతే నలుగురు తన గురించి ఏమనుకుంటారో అని కూడా ఆలోచించలేదు. అయినా నువ్వు వెళ్ళింది కన్న తల్లి ఆశయం నెరవేర్చడం కోసం, వాడికది అవసరం లేదు భూమి. నువ్వు ఆశిస్తున్నట్టు నీ మీద వాడికి ప్రేమ ఉంటే నీ ఆశయాన్ని తన ఆశయంగా భావించేవాడు కదా. ముహూర్తం టైంకి రాకపోతే నేను పెళ్ళే చేసుకోను అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. నిజంగా వాడికి నీ మీద ప్రేమ ఉంటే ముహూర్తంతో పనుందా? నువ్వు దాన్ని ప్రేమ అనుకున్నావు, వాడు దాన్ని అవకాశంగా తీసుకున్నాడు. నీ ఇష్టాన్ని గౌరవించేవాడే అయితే నీ గెలుపుని తన గెలుపుగా అనుకునేవాడమ్మా. కానీ వాడు అలా చేయలేదు అంటే ఏంటమ్మా అర్థం? ఇప్పటికైనా వాడి నిజ స్వరూపం నీకు తెలిసిందా? వాడేమన్నాడమ్మా? జీవితంలో నీకు పెళ్లి కాదు, ఏడుస్తూ నువ్వు నా కళ్ళ ముందు ఉంటావని అన్నాడు కదా. వాడికంటే మంచి అల్లుడు నాకు దొరికితే కదా వాడు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను అన్నాడు కదా. అసలు ఇవన్నీ ఎందుకమ్మా? తండ్రినే ప్రేమించలేని వాడు నిన్నెలా ప్రేమిస్తాడని అనుకున్నావమ్మా? ఆ ఎదవ కంటే ఉత్తముణ్ణి తీసుకొచ్చి అంగరంగ వైభవంగా నీ పెళ్లి చేస్తానమ్మా.
చివరిసారిగా చెప్తున్నాను, ప్రేమ కంటే జీవితం ముఖ్యం, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి శరత్చంద్ర భూమితో చెప్తూ ఉంటే, ఏంటి బావా నువ్వు ఇంత మంచితనాన్ని అర్థం చేసుకోలేనంత అమాయకురాలేం కాదు కదా బావా భూమి అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక మీరా అయితే, వదిన ఇందులో డైవర్స్ పేపర్స్ ఉన్నాయి అని చెప్పి మీరు ఇచ్చారు కదా, కానీ ఇందులో డైవర్స్ పేపర్స్ కనపడడం లేదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, కనపడకపోవడం ఏంటమ్మాయి, నేను ఇచ్చినప్పుడు ఉన్నాయి కదా, పెళ్లిలో నువ్వే ఆ సూట్ కేసులో పెట్టుకున్నావు కదా, నువ్వే ఎక్కడ పడేసుకున్నట్టున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. మీరు ఊరికే అలా చెప్పద్దు పిన్ని గారు, పడేసుకోవడానికి నేనేమైనా చిన్నపిల్లనా? శారదతో మా ఆయన డైవర్స్ పేపర్స్ ఎంత ఇంపార్టెంటో మీకు తెలీదా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, మీరా కరెక్ట్గానే చెప్పింది పిన్ని గారు, ఆ ఇంపార్టెంట్ పేపర్స్ మీరు మీరాకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఏం మీరు దాచుకోలేరా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అంటే బావా నేనే దాచుకోమని పిన్నికిచ్చాను, మీరా ఎక్కడైనా అమాయకంగా పడేసుకుంటుందేమో అని భయపడ్డాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇప్పుడు మీ పిన్ని ఎక్కడ పడేసింది కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నేను ఎక్కడ పడేయలేదు అల్లుడు గారు, సత్యప్రమాణంగా చెప్తున్నాను, ఆ బాక్సులోనే పెట్టాను, చాలా భద్రంగా ఆ బాక్సులోనే పెట్టాను అల్లుడు గారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, బావా దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, పిన్నిని ఎవరో ఫాలో అయ్యి ఆ పేపర్స్ ఎక్కడ దాచామో కనుక్కున్నారు, వాళ్ళే ఆ పేపర్స్ని ఖచ్చితంగా మాయం చేసుంటారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. కృష్ణప్రసాద్ని చూసి ఇంకెవరికి ఉంటుంది బావా, ఖచ్చితంగా ఆ అవసరం కేపీకే ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అయితే నువ్వు అడుగు బావా అని చెప్పేసి అంటుంది. దాంతో శరత్చంద్ర, ఏ కృష్ణప్రసాద్ ఆ విడాకుల పేపర్లని ఏం చేశావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏ పేపర్లండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అబ్బబ్బా ఏం తెలియనట్టు భలే యాక్ట్ చేస్తున్నావు కేపీ అని చెప్పేసి అపూర్వ అనగానే, అపూర్వ గారు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే కోపంగా, నటించడం, నమ్మించి మోసం చేయడం మీ అంత బాగా నాకు రాదండి, అనవసరంగా మీరు నా మీద నిందలేయకండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో అపూర్వ, నువ్వు కాకపోతే ఆ పేపర్స్ ఇంకెవరు తీస్తారు కేపీ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది కేపీ, నువ్వు సంతకం చేసి ఇచ్చిన డైవర్స్ పేపర్స్ చెప్పు, నువ్వే మాయం చేసావు కదా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, మాయం చేసే ఉద్దేశమే ఉంటే అసలు సంతకం పెట్టేవాడినే కాదు కదా, ఇంతకుముందు సంతకాలు పెట్టడం ఇష్టం లేకనే నేను చనిపోవాలి అనుకున్నాను, ఆ విషయం మీకు కూడా తెలుసు. డైవర్స్ పేపర్స్ పైన సంతకాలు పెట్టిన తర్వాత అవేమయ్యాయో నిజంగా నాకు తెలీదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంత కాన్ఫిడెన్స్గా కృష్ణప్రసాద్ చెప్పాడు అంటే ఆ పేపర్లన్నీ కేపీ మాయం చేయలేదు, ఇంకెవరు చేసుంటారు అని చెప్పేసి శరత్చంద్ర, అపూర్వ, మీరా అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ మాటలన్నింటినీ కూడా భూమి గదిలో ఉండి వింటూ ఉంటుంది. తర్వాతేమో భూమికి నిజం తెలియగానే గదిలోకి వెళ్ళి ఆ డైవర్స్ పేపర్స్ని తీసుకొని కాల్చి బూడిద చేసి ఉంటుంది. ఇక భూమి అయితే ఈ పేపర్సే కదా ఒక విధంగా నా పెళ్లిని ఆపేశాయి, శారద అత్తయ్య పసుపు కుంకాలని తీసి నా నుదుటిన కుంకుమని ఎలా దిద్దుకోగలను, అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే ఆవేశంగా ఇంటికి వచ్చి భూమి భూమి అని చెప్పేసి ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి తన గదిలో అలా బాల్కనీలో నిలబడి ఉండడం చూసి ఇల్లంతా నీకోసం పిచ్చివాళ్ళ వెతుకుతున్నాను, నువ్వు ఇలా ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నావా భూమి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఏమైంది చెర్రీ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి భూమి అంటుంది. అవునులే, ఈ సిచ్యువేషన్లో జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ కూర్చోవాలా ఏంటి? నువ్వు నవ్వగలవేమో భూమి, ఎందుకంటే నీకు సీరియస్నెస్ తెలియదు కదా, నువ్వు ఒక సెల్ఫిష్వి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే చెర్రీ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఆగిపోయినా నీ పెళ్లి గురించి మాట్లాడుతున్నాను, ముహూర్తం టైంలో నువ్వు లేకపోవడంతో అన్నయ్య ఈగో హట్ అయిపోయి అందుకే ఈ పెళ్లిని ఆపేశాడు అని అందరూ అనుకుంటున్నారు. అయినా వాళ్ళకేం తెలుసు భూమి, అన్నయ్యని రెచ్చగొట్టి పెళ్లి ఆగిపోయేలా చేసింది నువ్వేనని అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక భూమి చెర్రీ వైపు చూస్తూ ఉంటే ఏంటి అలా చూస్తున్నావు, నాకెలా తెలిసింది అనే అన్నయ్యతో మాట్లాడితే గానీ తెలియలేదు, ఇంత ఘనకార్యానికి స్కెచ్ వేసింది నువ్వే అని అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఫస్ట్ నేను చెప్పేది విను చెర్రీ అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. వద్దు, ఇంకా నువ్వేం చెప్పద్దు, నువ్వు చెప్పిందల్లా వింటే నేను పిచ్చివాణ్ణి అవుతాను, నువ్వు ఒక సెల్ఫిష్వి భూమి, నువ్వు ఒక అనాథలాగా అనామకురాలాగా ఈ సిటీకి వచ్చావు, నీకు ఒక ఆసరా కావాలి, ఆ ఆసరా మా అన్నయ్య ఇల్లైంది, అదే నీకు అప్పటికి ఎక్కువ, నువ్వు శరత్చంద్ర గారి కూతురివి అని నీకు అప్పటికి తెలియదు కదా, ఎదురైనా నీ కన్న వాళ్ళు కటిక పేదవాళ్ళైతే అప్పుడు నీ పరిస్థితి ఏంటా అని ఆలోచించుంటావు, అన్నయ్య లాంటి ఇల్లు ఆ లగ్జరీ దొరకంగానే భయపడిపోయి ఉంటావు, అందుకే ప్రేమ అనే ముగ్గులోకి అన్నయ్యని దింపేశావు. నువ్వు రాస్తున్న ప్రేమ కథలో ప్రేముంది కానీ ఆ ప్రేమ నీ మనసులో లేదు అని అన్నయ్య తెలుసుకోలేకపోయాడు. ఆ ప్రేమ నిజం అనుకొని అన్నయ్య పిచ్చవాడిలాగా నిన్ను ప్రేమించాడు. ఈలోపు నువ్వు శరత్చంద్ర మామయ్య కూతురివి అని నీకు తెలిసిపోయింది. నీ దృష్టిలో అన్నయ్య లెవెల్ చిన్నదైపోయింది. తన నుండి నువ్వు తప్పించుకోవాలి, అందుకే ఇంకో కొత్త నాటకానికి తెర లేపావు. ఇదిగో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి హ్యాండ్ ఇచ్చావు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మళ్ళీ విసిగించావు. ఆ విసుగుతో అన్నయ్య నిన్ను మర్చిపోతాడు లేకపోతే చచ్చిపోతాడు అని అనుకున్నావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే చెర్రీ అని చెప్పేసి భూమి కోపంగా అరుస్తుంది. ఏంటి అరుస్తున్నావు, నువ్వు అరిచినా కూడా ఇదే నిజము, అసలు ఇంత మోసం ఎందుకు భూమి, నీకంటే పూట గడవక తనని తాను అమ్ముకునే ఆడది నయం కదా భూమి అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక భూమి అయితే చెర్రీ చెంప పగలగొట్టేస్తుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.